భార్య భర్తల అనుబంధం గురించి కొన్ని అమృత వాక్యాలు మీకోసం. నీకెంత అదృష్టం కలిసి వచ్చినా, నువ్వెంత కష్టం చేసేవాడివైనా భార్య సహకారం లేనిదే నువ్వు ఏ రంగంలో రాణించలేవు. తన భర్త ఆదాయము ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా దొరకడం ఒక అదృష్టం. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి భార్య దొరికితే అంబానీ అయినా సన్యాసంలో కలవాల్సిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే మధురమైన అనుబంధం ఇప్పటికీ ఎప్పటికీ. భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని అర్థం కాదు, బంధాన్ని గౌరవిస్తామని అర్థం. సంసారం అంటే కలిసి ఉండడమే కాదు, కష్టాలు వచ్చినా కన్నీరు ఏరుపారులైనా ఒకరినొకరు అర్థం చేసుకుని కడవరకు తోడు వీడకుండా ఉండడం. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కానీ అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకుని మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. ఇంటి వ్యవహారాలు చక్కగా నిర్వహించగలిగితే ప్రతి గృహిణి గొప్ప విద్వాంసురాలు కింద లెక్కే. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థం లేదు. మోజు తీరగానే మూలనేసేది కాదు మూడు ముళ్ళ బంధం. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేది మాంగళ్య బంధం. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే ఎదుటివారి తప్పు చేస్తే క్షమించాలి, మన తప్పు చేస్తే క్షమించమని అడగాలి. మూర్ఖులైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ తన భర్తను రాజుని చేసి ఆ రాజుకు తన రాణిగా ఉంటుంది. కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టవలసి బాధ్యత భార్యది. భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తది. నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రం నువ్వే. నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వే. ప్రేమ అనేది చాలా విలువైనది. దాన్ని వివాహం అనే అద్దాల బీరువాలో పెట్టుకుంటే అది రాణిస్తుంది. సృష్టి తీర్చిదిద్దిన అతి గొప్ప కళాఖండం కుటుంబం. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఒక గొప్ప వరం.
పెళ్ళి అనేది అందమైన పూలవనం లాంటిది. ఆ వనంలో మనం నాటే చెట్లు అందమైన పువ్వులనిస్తాయి. వివాహ వార్షికోత్సవం అంటే ప్రేమ, విశ్వాసం, భాగస్వామ్యం, సహవాసం, ఓర్పు గల సంగమాన్ని పండుగ చేసుకోవడమే. నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలుపులను ముద్దగేసిన తడిపే తుంటరి జలకాలు. సప్తది 7 అడుగులు. మొదటి అడుగు అన్నవృద్ధికి, రెండవ అడుగు బలావృద్ధికి, మూడవ అడుగు ధనావృద్ధికి, నాలుగో అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు ప్రజాపాలనకు, ఆరవ అడుగు దాంపత్య జీవితానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి. కోరుకున్నది ఇంతే. నేడు నీ సతి నేడు పట్టుకున్న ఆమె చెయ్యి విడవకు ఎప్పుడు. వివాహాన్ని సుఖమయంగా చేసుకోవడానికి మీరెంత పొందదగిన ఉన్నారే కాదు, పొందలేని విషయాలను మీరెలా సర్దుకుంటున్నారనే ముఖ్యం. కలిమిలేములతో కలిసిన మనసులతో కలివిడిగా మనసులకు కలకాలం సుఖ సంతోషాలు పంచుకో. బంధం అనేది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అనేది అందులో ఒక పేజీ మాత్రమే. ఆ ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి కానీ మొత్తం పుస్తకాన్ని చించేయకూడదు. మగవాడు గాలిపటం అందని ఎత్తులకు ఎదగడం తెలుసు కానీ తనను తాను నియంత్రించుకోవడం తెలీదు. ఆడది దారం, అతడికి ఆ దారం ఆమెకి వెన్నంటి ప్రోత్సాహం తెలుసుకుని ప్రతిభను 10 మందికి ప్రదర్శించడమే తెలీదు. విడివిడిగా దేనికి విలువ లేదు, ఒకటైతే ఇద్దరికి తిరుగులేదు. భార్యకి భార్య బలం కావాలి, బలహీనతకు కాకూడదు. భార్యకి భర్త భరోసా కావాలి, భార్యం కాకూడదు. భార్య భర్తల బంధం అన్యోన్యంగా కావాలి, అమోనీయం కాకూడదు. మనసులోని ప్రేమను, బాధను కన్నీళ్ళు చూసి చెప్పకుండానే గుర్తించగలిగిన వ్యక్తి భాగస్వామిగా దొరికితే అంతకుమించి అదృష్టం మరొకటి ఉండదు. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనుక్కోవడమే. పెళ్ళి అంటే ఈడు జోడు, తోడు నీడ, కష్టం సుఖం గురించి కాదు. ఇద్దరు ఐక్యమై తమని ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశం. ప్రతి అమ్మాయి చదువుకున్న భర్త రావడం సమాజం, కానీ తన మనసుని చదివిన భర్త రావడం అదృష్టం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.